హరహర మహాదేవ అంటూ లేదంటే ఓం నమః శివాయ అనే మంత్ర పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఈ యొక్క రాజరాజేశ్వరి సమేత.
శ్రీ మహాసరస్వత్యై నమః. అక్షంతలు పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. ముందుగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామార్థ సిద్ధ్యర్థం మమ శీఘ్రమేవ శ్రీ కైలాస యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజా దుర్వారోహంతు పుష్పణీః హరిదాస్య పుండరీకాంతముద్రస్య గృహాయ మే అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతైః సహ నీరాజనం. నువ్వు వెలిగించే ఆ పళ్ళెం వాళ్ళు. సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సమ్రాజం చ విరాజం చ భిక్షేయాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా. శ్లోకం గణపతిది. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోధానీతి ఏకదా బ్రహ్మణపతహరతి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎప్పుడే క్షుణియాదపి విద్యారంభే వివాహే దప్రవేదే నిర్గమేద తన్నాదంత ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. పాదారందోః దివ్యసువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మనసా యాని కానద పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపదంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి.
మళ్ళా అక్షింతలతోటి అలా పూజ చేస్తుండండి. చిత్రమాచ్ఛాదయామి అశ్వానారోహయామి గజానారోహయామి జగదానారోహయామి సమస్త రాజోపచార శక్త్యోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. అక్షింతలు తీసుకొని ఆడవాళ్ళ చేత చేతిలో నీళ్లు వేయించుకోండి. వరద భవంతో నీళ్లు పక్కన వదిలేసి అక్షింతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. సుప్రీతాః సుప్రసన్నా వరద భవతు ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు యజమానస్య శిరసా గృహ్ణామి. శిరస్ మనము ఇప్పుడు ఉన్నది ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా గణపతి పూజా కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించాము. మమ సర్వ కార్యేషు సర్వదా. మీరు పసుపు గణపతి స్థాపయామి పూజయామి. బ్రహ్మ జ్ఞానం ప్రథమం పురస్తాదుదే మదశ్రుతో వేనావా స బుద్ధియాత్మాస్య విష్టాదస్యయో నమదస్య వివాహ విత్యుత్తర కలతే ఓం భూ బ్రహ్మాణమావాహయామి. ఓం భువా బ్రహ్మాణమావాహయామి. ఓం స్వా బ్రహ్మాణమావాహయామి. సముండరీకాన సముద్రస్య గృహాయ మే అక్షతాపాంతో ఆయు వాచ్యతాం భద్రం కర్ణే శృణుయామ దేవాః వసేమ దేవహితం విదాయుః ద్రవిణోదా ద్రవిణస్రస్య ద్రవిణోదాస్రసప్రియం తదో ద్రవిణోదా వీరవతే మిషన్నా ద్రవిణోధారాస్తే దీర్ఘమాయుః సవితా పశ్చాతాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాదో సవితాన సమిత సర్వదాదిం సవితానో రాజతాం దీర్ఘమాయో నవో నవో భవత జాయమానో చంద్రమాసర దీర్ఘమాయో ఆపవందంత దేవతే దీర్ఘాయుత్వాయ ముచ్యతే యస్తా హుదా కిరణామన్యమానోమత్యమత్యోదో హవీమి జాతవేదోదో అస్మాదితే ప్రజాపరగ్ర్యామదత్తమస్యాం యస్మేత్వం సుగతే జాతవే కించిత్ కించిదకన్ననైతి దీర్ఘమాయురస్తు మనస్సమాధీయతాం సమాయుతమనసస్మః ప్రతీదంత భవంతః ప్రసన్నాస్మః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సముద్రస్తు వేద సముద్రస్తు శాస్త్ర సముద్రస్తు దేవాలయ ధనధనగా వస్తువాహన సముద్రస్తు ధేనుకాంచన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టిస్తుష్టిస్తు తవహం శుభమస్తు పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు సర్వసంపదస్తు. శుద్ధి అభివృద్ధి కర్మణే మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతః బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి. అందరూ కూడా రెండు అక్షరాణాం నామధేయానాం గోత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టి సృష్టి శాస్తు శుభగం శుభమస్తు.
వరదమస్య ప్రస్తుతి కవిః ఋషయోదాహుతః ఉదగ్నేసుయస్తమదుక్రాభ్రాజంతే రతే తవ జ్యోతిష్ శుద్ధో రైనదా ఆలయ శుద్ధో విమత్తి సౌమ్యః ఇంద్ర శుద్ధో హనో ఆలయం శుద్ధో రత్నాన్ దాదతే శుద్ధో పుత్రాన్ పుత్రే శుద్ధో వాజో ఆదుదాదతే నిస్యా భగోర్దయ వనస్పతయ మార్జయంతాం ఊర్ధ్వాయాం యజ్ఞ సంవత్సర యజ్ఞపధర్మార్జయంతాం. ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యః శ్రీ లక్ష్మీనారాయణ మామేశ్వర ఆదిత్యాది నవగ్రహ స్వరూపేభ్యః స్వస్తి పుణ్యావాచన మంత్ర జప దక్షిణ మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదతే నమమ. యొక్క కళ్యాణ మహోత్సవంలో గణపతి పూజ చేసుకున్నాము. ఇప్పుడే పుణ్యాహవాచనం చేసుకొని ఆ పుణ్యాహవాచన జలము అందరి మీద కూడా చల్లి మీ యొక్క మనము అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాము. ఈ యొక్క పూజా కార్యక్రమంలో మనము అందరము కూడా ఎక్కడి నుంచో వచ్చి ఉంటాము కాబట్టి ఈ మంత్రజలము వేద మంత్రాల ద్వారా ఆ శుద్ధి చేసినటువంటి జలము మీ మీద చల్లి మనందరము కూడా స్వామివారి యొక్క హర హర మహాదేవ. ఇలా మేళం వాయించండి. శ్యామి మమ ఆత్మపీడ రోగపీడ ఉపశాంతయే. ఓం మా కృష్ణే నరత సావర్తమానో నివేదయన్నమృతం వర్తించ హిరణ్యయేన స విదారథేనా దేవో యాతి భువనాని పశ్యన్నో అగ్నిం దౌతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య దుఃఖం కద్రుద్రాయ ప్రదేదతే మేడిష్ట. అక్షంతలు తీసుకొని అక్కడ కలశం దగ్గర చల్లి నమస్కారం చేయండి. అయితే స్థాపయామి పూజయామి. ముందుగా నవగ్రహాల్లో సూర్యుడిని ఆరాధన చేశాము. ఇప్పుడు చంద్రుడట. మళ్ళా అందరూ కూడా అనండి, చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేతు చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే. విశ్వాన్ని వేదదా అగ్నించ విశ్వదంబమాపస్య విశ్వవేదది గౌరీపి మాయుశరణానుదక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవతి సహస్రా కారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ రుణపీడ ఉపశాంతయే.
అగ్నిర్మూర్ధాదివపగత్పద పృథివ్యాయం అపాగుండే దాగుం సదన్వతి చోరాపదే వివాన్ వృక్షరాని వేదని యక్షాన సంపద ప్రదా క్షేత్రస్య పతనా వేగం మితేనే ఉదయామతి గామస్వం పోరయిత్రవాతనాముడా తీర్థుషే అధిదేవత ప్రత్యదేవత సహిత మళ్ళా అక్షింతలు వేసి నమస్కారం పూజయామి. మళ్ళా రండి అందరూ కూడా. బుధ అరిష్టేతు సంప్రాప్తే కారయేతు బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతై ఉద్బుద్ధ్యస్వ. ఓం బృహస్పతి దర్యోరుహాద్యమద్విపాతి గణేటో యద్దేన ఇచ్చవసప్త ప్రదాయ తస్మాద్రవిణం దేవి తత్ర బ్రహ్మ విజ్ఞానం ప్రథమం పురస్తాత్ దేవతశ్రుతో వేణావహ తే కన్యాదాపారంగత్వాద్భవతే. నీళ్లు కూడా మీ మీదుగా కాస్త అలా మీ మీద కూడా మీ శిరస్సు మీద కూడా చల్లుకోండి. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణయుతాయుత జగద్ధితాయ కృష్ణ పంథాయ విస్సకాయ వెంటినావరేయం. శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళా అక్షంతలు పసుపు కుంకుమ కూడా చల్లండి. శ్రీగంధాన్ ధారయామి. రక్షాబంధన దేవతాభ్యో నమః. శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షంతలతోటి పూజ చేస్తుండండి. భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ దేవాయ నమః. భవస్వదేవస్య పత్నే నమః. సర్వస్వ నమః. భీమస్దేవస్య పత్నే నమః. మాధో దేవస్య పత్నే నమో నమః. శ్రీ ముందుగా స్వామివారికి ఇప్పుడు రక్షాబంధన ధారణ జరుగుతూ ఉన్నది. స్వామివారికి రక్షాబంధన ధారణ జరుగుతూ ఉన్నది. రక్షాబంధన ధారణ కూడా అందరూ కూడా చూసి తిలకించండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ రాజరాజేశ్వరి సమేత chaya someswara స్వామి వారికి జై. విశ్వేత్తాతోపవేద ప్రవాచ్యాయ జగద్భగవన్నందజన్మతే పారావతం రత్నంభవే.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్య విసంవాసేన సగరేణ రక్ష. మేళం ఆపండి. పూజాం సమర్పయామి. అది తీసి చూసి తరించండి. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ హర. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః పురస్తాత్ ఆయుష్యమగ్రే ధ్రువంతి సత్యం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్త అస్తు. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం ప్రాప్తిరస్తు. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే అత్యంత శుభఫలావాప్తిరస్తు.
సాగర్ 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 సాగర్
ఇప్పుడే స్వామివారి సింహపోర్క సవితో శత్రుస్తో దశదస్య పశ్యతి గురు భౌమః సఖాయ సదా పశ్చాగ్ని స్వరోదోమతే పాపాప్తిర్వరగౌతమస్య జనితం దేయాదితం మంగళం సావధాన సుముహూర్తే సా శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
చెప్పలే కూసో అంటే వినవు.
అందరికీ చూపించండి, అందరికీ అలా చూపించండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అందరూ కూడా నమస్కారం చేయ. హర నమః పద మేళమాపండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
జై రాజరాజేశ్వరి సమేత ఛాయా సోమేశ్వర స్వామి వారికి జై. గట్టిగా పలకాలి. రారా శివ రారా శివ రత్న శంకర శివ శంభో మహాదేవ శంకర శివ. గౌరీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థ అక్షతాం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. శ్రీగంధాం ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతైః సహ పుష్పాణి పూజయామి. భవస్వదేవసపత్యే నమః. సర్వస్వదేవసపత్యే నమః. ఈశానస్వదేవసపత్యే నమః. పశుపతేర్దేవసపత్యే నమః. రుద్రస్వదేవసపత్యే నమః. ఉగ్రస్వదేవసపత్యే నమః. భీమస్వదేవసపత్యే నమః. మాతో దేవస్య పత్నే నమో నమః. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. హర హర మహాదేవ హర.
నా కెమెరా రెడీ.
జయ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఛాయా సోమేశ్వర స్వామి వారికి జై. రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారికి రాజరాజేశ్వరి సమేత ఛాయా సోమేశ్వర స్వామి వారికి జై. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. రాజరాజేశ్వరి సమేత ఛాయా సోమేశ్వర స్వామి వారికి జై. స్వామివారి మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాభవానాం గ్రహ అబ్బాయి నువ్వు కూడా పైకి లేక అచ్చుతారు తలంబ్రాలు తెచ్చి అందరు వరుసగా.
హర హర మహాదేవ.
నా కెమెరా రెడీ.